హాయ్ అందరికీ. ఇదేంటంటే అండి, చూస్తున్నారు కదా, ఇంకా దగ్గర నుంచి చూపిస్తున్నాను. రాగి ముద్ద. ఇది ఈ రాగి ముద్దలోకి ఈ కాంబినేషన్ ఏంటి, చేపల పులుసు అనమాట. ఓకే, మీలో ఎంతమందికి ఈ రాగి ముద్ద ఇష్టం చెప్పండి ఫ్రెండ్స్. నేనైతే ఇదే ఫస్ట్ టైం తింటున్నాను అనమాట. ఈ మధ్యలో నెయ్యి వేసాను అనమాట. సూపర్. అంటే తినేది ఫస్ట్ టైం అయినా కానీ ఏమాత్రం కూడా కొత్తగా అయితే లేదు. నేను ఫస్ట్ టైం తయారు చేశాను దీన్ని. ఇది ఎలా ఉంటుందో అనుకున్నాను కానీ చాలా అంటే చాలా సూపర్గా ఉందండి, మామూలుగా లేదు. ఇది వచ్చేసి నువ్వుపప్పుల పొడి అన్నమాట. ఇది దీంతో ఎలా ఉంది? దీంతో కూడా బాగానే ఉంది, కానీ ఎక్కువ ఈ పులుసులోకి అయితే వేరే టేస్ట్, వేరే లెవెల్. అలవాట్లేదు కదా, బాగోదేమో అనుకున్నా. చాలా అంటే చాలా బాగుందండి. ఫిష్ చాలా బాగుందండి. నేను తింటుంటే మీకు కూడా నోరు ఊరుతుందా? అయితే మీరు కూడా ట్రై చేసేయండి. నోరైతే అస్సలు వదలడం లేదండి. మాటల్లో చెప్పడం కాదు కానీ ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎందుకంటే ఇది హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇది ఎక్కువ రాయలసీమ అటు సైడు తింటారేమో కదండి, కానీ ఇది ఎక్కడ తిన్నా కానీ ప్రతి ఒక్కరం తినొచ్చండి. చాలా హెల్దీ ఫుడ్ అనమాట. చేయడం కూడా చాలా తేలిగ్గా చేశానండి.
సూపర్ అంటే సూపర్ అండి. ఎన్నిసార్లు సూపర్ అన్నా కానీ నాకైతే చిరాకు రావడం లే. అబ్బా, ఈ ఫిష్ని ఈ ముద్దతో పాటు ఇలా పెట్టుకుంటే అద్భుతం, అమోఘం అంతే. అసలు ఎంత టేస్ట్గా ఉంటుందని నేను అనుకోలేదండి. అబ్బాబ్బాబ్బాబ్బా, ఊరిస్తున్నారు, మాకు ఇప్పుడే తయారు చేసుకో తినాలనిపిస్తుంది అనుకుంటున్నారు కదా. ఇంకెందుకు లేటు, వెంటనే వెళ్ళి వీడియో చూస్తూ మీరు కూడా ప్రిపేర్ చేసేసుకోండి. చాలా తేలికండి. నేనైతే ఉడికించిన రైస్ ఉంటే దాంతో చాలా తేలిగ్గా పట్టమని ఐదు నిమిషాల్లో చేసేస్తాను అంతే. టేస్ట్ ఎలా వస్తుందో అని అడలిపోయాను కానీ చాలా బాగుంది. ఇంట్లో దీని టేస్ట్ చూసి మాకు కూడా తయారు చేయమని అన్నారనమాట. అంటే ఫస్ట్ టైం కదా ఎలా ఉంటుందో అని నా మట్టుకే చేసుకున్నాను అనమాట. ఏదేమైనా అబ్బా తినొచ్చండి ఇలా. ఇంక ఇది ఉంది వెనకాల వాళ్ళకి మరలా తయారు చేస్తా, ఎందుకంటే ఇది బాగా రాదేమోనని ఇలా నాకే చేసుకున్నాను అనమాట. దెబ్బకి కడుపు కూడా నిండిపోయిందండి. అసలు మామూలుగా లే. ప్లేట్ నిండా అన్నం పెట్టుకు తింటే పొట్ట ఎలా ఉంటుందండి, అలా ఉందన్నమాట. చెప్తే నంబర్ ఒకసారి ట్రై చేసేయండి మీరు కూడా. మన లాంగ్ వీడియోస్ అయితే కొంచెం ముందుకు తీసుకెళ్ళండి ఫ్రెండ్స్. కొంచెం నన్ను కూడా మీ ఫ్యామిలీలో నెంబర్గా గుర్తించి నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. అయిపోయింది చేప ముళ్ళు. వీడియో అయితే లాంగ్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇంక కొంచెం తినేస్తే పచ్చిమిర్చి వచ్చింది. అయిపోయింది లాస్ట్ రాగి ముద్దలు ఖాళీ. ఓకే ఫ్రెండ్స్, సూపర్ ఉంది. ఇప్పటి వరకు వీడియోని ఓపిక్గా చూసినందుకు మీకు నిజంగా చాలా thanks అండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చేసేయండి. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు కూడా ఇలాగే ఉండాలని నేను మిమ్మల్ని కోరుకుంటూ ఉన్నానండి. Okay, bye friends.